అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఆకస్మికంగా ధనప్రాప్తి కలగాలి అన్నా, మీ శాలరీ అనేది రెట్టింపు అవ్వాలి అన్నా, లేదా మీరు చేసే వ్యాపారంలో కానీ లేదంటే ఏదైనా బిజినెస్లో కానివ్వచ్చు, మీకు మంచిగా ప్రాఫిట్ రావాలి, లాభాలు రావాలి అనుకున్నా, మీ అప్పులన్నీ తీరిపోవాలనుకున్నా ప్రతిరోజు ఈ మంత్రాన్ని పఠించి చూడండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. మన ఛానల్లో ఇప్పటికే చాలా ఎన్నో money మంత్రాలు పెట్టున్నాను అనమాట. కాకపోతే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఇన్ని పెడుతున్నారు, వీటిలో ఏది వర్క్ అవుతుంది, ఇన్ని పెడితే మేము ఎలా చెప్పుకోవాలి అనేది డౌట్ అయితే మీకు వచ్చే ఉంటుంది కదండి. ఆ డౌట్ నేను తప్పకుండా మీకు క్లారిఫై చేస్తాను అనమాట. ఏంటి అంటే, ఒక్కొక్క మంత్రం ఒక్కొక్కరికైతే పనిచేస్తుందండి. అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వచ్చు, లేదంటే వాళ్ళ వాళ్ళ ఇంకేదైనా కానివ్వచ్చు, లేదంటే వాళ్ళ కోరికలను బట్టి కానీ ఇట్లాగ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నా ఫ్రెండ్స్, కొంతమంది డాక్టర్స్ ట్రీట్మెంట్ మాత్రమే పనిచేస్తుంది కదా, అలానే కొన్ని మంత్రాలు కొన్ని కోరికలకి కొంతమందికి మాత్రమే వర్క్ అవుతాయి అన్నమాట. కాబట్టి మీకు ఇందులో ఏ మంత్రం వర్క్ అవుతుంది, ఏ మంత్రం మంచిగా అనిపిస్తుంది, నమ్మశక్యంగా అనిపిస్తుంది, అట్లా అన్నీ చూసుకొని మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. కొంతమందికి మంత్రం చూడగానే ఇది ఏముందిలే అనిపిస్తుంది, కొంతమందికి కొన్ని తెలిసి ఉంటాయి కదండి, కొన్ని కాకపోయినా కొంచెమైనా తెలిసి ఉంటుంది, కొంత నాలెడ్జ్గా ఉంటుంది కాబట్టి మంత్రాల మీద. అలా మీకు ఏ మంత్రం అయితే నచ్చుతుందో, ఏ మంత్రం అయితే బాగా నోటికి బాగా అనిపిస్తుందో, గుర్తుంటుందో, ఇక మీకు మంచిగా ఫలితాన్ని ఏదైతే ఇస్తుంది అనిపిస్తుందో ఆ మంత్రాన్ని మీరు చూస్ చేసుకొని చెప్పుకోండి అనమాట. అందరికీ ఒకటే నచ్చాలి, అందరికీ ఒకటే చేయాలన్న రూల్ ఏం లేదు కదండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, ఎవరికి నచ్చిన మంత్రాన్ని వాళ్ళు పఠించుకోవచ్చు అనమాట. మరి ఈ మంత్రం కూడా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందండి. మీ మీద నమ్మకాన్ని, మీ కోరికలను బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. నేను డెఫినెట్గా చెప్పగలనండి, 40 రోజులు ప్రతిరోజు ఈ మంత్రాన్ని పఠించి చూడండి, డెఫినెట్గా ఆ 40 రోజుల్లోనే మీకు ధనప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో పని కొంచెం చేస్తూ డబ్బు ఎక్కువ రావాలని చెప్పి ఆశిస్తూ ఉంటారు అందరూ. ఇప్పుడున్న జనరేషన్ మొత్తం అంతే కదా. అలా మీరు చేయాలి అని అనుకున్నప్పుడు, మీరు ఏ పనైనా స్టార్ట్ చేస్తున్నప్పుడు కానీ ఈ మంత్రాన్ని చెప్పుకోవడం, లేదంటే ఏదైనా పని మీద వెళ్ళేప్పుడు, ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకొని స్టార్ట్ చేయడం, ఇట్లా చేసినట్లయితే మీకు ధనం అనేది కుప్పలు కుప్పలుగా వస్తూనే ఉంటుందన్నమాట. అందులో మంచి ప్రాఫిట్స్ వచ్చి మీకు మంచి మంచిగా లాభాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంటుంది. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ మంత్రాన్ని చూడండి, అంటే చెప్పుకొని డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ మంత్రాన్ని ఏ రోజు స్టార్ట్ చేయాలి అని అంటే అమావాస్య అండి. ఎందుకు అమావాస్యనే స్టార్ట్ చేయాలంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి ఆ రోజు కాబట్టి అమావాస్య రోజు varahiamman కూడా ఆ రోజు పూజిస్తూ ఉంటారు. మీకు తెలుసో తెలియదో అనండి, అమావాస్యకి చాలామంది పూజలు కూడా చేస్తూ ఉంటారనమాట. కొంతమంది అమావాస్యని కొంచెం భయం భయంగా అనుకుంటారు, కానీ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఆ రోజు కనుక మనం varahiamman పూజించినట్లయితే మనకి ఎన్నో మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట.
అంత శక్తివంతమైన అమావాస్య రోజు మనం ఈ మంత్రాన్ని చెప్పుకోవడం స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేసి వరుసగా 40 రోజులైతే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి, money mantram ఏంటి అంటే ఓం ఈశావాస్యం చ గుహ్య, ఓం ఈశావాస్యం చ గుహ్య, ఓం ఈశావాస్యం చ గుహ్య, ఓం ఈశావాస్యం చ గుహ్య, ఓం ఈశావాస్యం చ గుహ్య. చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ money మంత్రాన్ని మీరు ప్రతిరోజు 21 సార్లు చెప్పుకోవాలండి. 21 సార్లు 40 రోజులు చెప్పుకోవాలన్నమాట. ఇలా మీరు చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదన్నమాట. అలా చెప్పాను కదా అని చెప్పి పనులన్నీ ఆపేసుకుని తదేకంగా కూర్చొని మంత్రాన్ని చెప్పిస్తున్నట్లయితే ఎలాంటి రిజల్ట్ అయితే మీకు ఉండదు. మీ పని మీరు చేసుకుంటూ దానితో పాటుగా మంత్రాన్ని పఠించినట్లయితే మీకు రెట్టింపు ఫలితం ఉంటుంది. మీరు కోరుకున్న దానికన్నా ఎక్కువ ఆదాయం అయితే వచ్చి చేరుతుందన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. రావాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ అందరి తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే ప్రార్థిస్తున్నాను. అమ్మవారి ఆశీర్వాదం అనుగ్రహం మీ అందరికీ కలగాలి అని. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై varahi.